అందరికీ నమస్కారం. శ్రీ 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 షిరిడి సాయిబాబా మహారాజ్ కి జై. బావగారు ఎప్పుడు ద్వారకామై నుండి విభూది పంచుతూ సర్వరోగ నయం చేయడం ఆయన ఆయనే సాటి. అప్పటికే వ్యాపారం సరిలేని వారికి వ్యాపార మార్గాలు నేర్పించిన ఒక మంచి వ్యాపారి, ఆరోగ్యం సరిలేని వారికి ఆరోగ్య నియమాలు సరిచేసిన ఒక మంచి వైద్యుడు, ప్రతి కుటుంబంలో నిత్యము సంతోషంతో సుఖాలతో తులతూగాలని కుటుంబ పెద్దగా వ్యవహరించి అనేక కుటుంబాలలో సమస్యలను తీర్చిన పెద్దమనిషి, తగాదాలకు దూరంగా ఉంచి కరుడు కట్టిన దొంగలని, విప్లవకారులను, ఇతర మూర్ఖులు జనాన్ని సరియైన మార్గాలలో సరిచేసిన మంచి నడవడిక నేర్పించిన మానసిక వైద్యుడు, ప్రతి ఒక్కరిలోనూ సమానత్వాన్ని లోపరిచిన మానవతా మూర్తి, మానవులందరూ సమానం, అన్ని మతాలు ఒకే మతంగా భావించి శివునిగా అల్లా యేసుప్రభుగా అన్ని మతాలకి సోమ భావన నేర్పించిన సమానత్వాన్ని తెలియజేసిన మహానుభావుడు షిరిడి సాయిబాబా. షిరిడిలో ఉన్నంతకాలం ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతోమందికి ఆర్థికంగా మానవత్వంతో వారి సంపాదనలో మెరుగులు, వారి అభివృద్ధికి తగిన విధానాలు ఏర్పాటు చేసిన సాయిబాబాకు ఎన్నడూ మరవలేనిది. షిరిడి వెళితే కష్టాలన్నీ తీరిపోతాయి అనే భావనతో వెళ్లిన వారికి అన్ని బాధలు తీర్చిన బాబా గారికి ఎన్నిసార్లు వందనాలు చెప్పగలం, ఎన్నిసార్లు పాదాభివందనాలు చెప్ప. షిరిడి వెళ్లిన ప్రతి ఒక్కరు బాబా యొక్క ఆశీస్సులు పొంది వారి జీవనల పొంది ఆరోగ్యాలు బాగు చేసుకుని వస్తూ ఉంటారు. షిరిడి ప్రయాణం మన దుఃఖాల దూరం, షిరిడి నివాసం మన పూర్వజన్మ సుకృతం. షిరిడిలో ఎన్నో అద్భుతాలు ఎన్నో అద్భుతాలు కలిగి ప్రదేశం. బాబా గారు ఎప్పుడు షిరిడి చుట్టూనే ఆ లెండిలో ఆ కోపంగావులో తిరుగుతూ శ్యామాను ఓదారిస్తూ సత్యాన్ని సరసారాడుతూ ఎంతో ప్రేమ చూపిన మహానుభావుడు. దైవం మనలో చూపించిన సాయిబాబాను ఎన్ని హారతులిస్తే, ఎన్ని పాదాభివందనాలు చేస్తే, ఎన్ని అభినందనలు చెప్తే రుణం తీర్చుకోగలం. ఒక మార్గాన్ని చెప్పిన బాబా గారికి శుభాకాంక్షలు అందరికీ. బాబా బాబా గురించి కొంచెం తెలియజేయండి.
బాబా గారి ఆశీస్సులు అందరూ పొందుతారు. ఇందులో బార్కోడ్స్ ఉన్నాయి. వాటికి మీరు స్కాన్ చేసి మీ యొక్క డొనేషన్ రూపంలో పంపిస్తే చాలామందికి అనాథులకు ఉపయోగపడుతుంది. అలాగే ఐఏఎస్ చదివే వాళ్ళకి కూడా చాలామందికి ఉపయోగపడుతుంది. మీ యొక్క డొనేషన్ ఎంతోమందికి ఆకలికి, బట్టలని, అలాగే చదువుకి ఉపయోగపడుతుంది. అలాగే మందులు కూడా ఉపయోగపడుతుంది. సహాయం చేయాలనే మనసు ఉన్నవారు చేయగలరని ఆశిస్తున్నాము. అలాగే మీ యొక్క వివరాలు అందజేస్తే మీ తరపు నుంచి హోమాలు, పూజలు జరిపించబడుతుంది. మీ జాతకం కూడా ఫ్రీగా పంపించబడుతుంది. ఇందులో ఉన్న నెంబర్స్కి మీరు మీ యొక్క వివరాలు పంపిస్తే ఫ్రీగా ఉచితంగా మీకు జ్యోతిష్యం వివరాలు, జాతకాలు చెప్ప పంపించడం జరుగుతుంది. మీ జీవితంలో మార్పులు కూడా అందివ్వడం జరుగుతుంది. మీ జీవిత సమస్యలను సరిదిద్దడం కూడా జరుగుతుంది. షేర్, లైక్ చేయండి. ఒక పది మందికి షేర్ చేస్తే చాలా తృప్తిగా ఉంటుంది.